రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని తాను శ్రీకృష్ణ పరమాత్ముని కోరుకుంటున్నానని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. వివరాలు వీక్షిద్దాం. ఎవరైతే ధర్మాన్ని అనుసరిస్తారో వారు నిజంగా శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహాన్ని పొందుతారని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. శనివారం తాడేపల్లి శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పాల్గొని శ్రీకృష్ణ పరమాత్ముని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీకృష్ణాష్టమి పండుగ సందర్భంగా తాడేపల్లి కృష్ణుని గుడిలో దర్శనం చేసుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఎవరైతే ధర్మాన్ని అనుసరిస్తారో వారు నిజంగా శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహాన్ని పొందుతారని అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతకుముందు ఉదయం నుంచి అర్చకులు అభిషేకాలు, వస్త్రాలంకరణ, వివిధ రకాల పుష్పాలు, తులసి మాలలతో అందంగా అలంకరించారు. సాయంత్రం ఉట్టి కొట్టే కార్యక్రమం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో దానబోయిన సుందర్రావు యాదవ్, సింకా గంగాధర్, Tadiboina Nageswararao, Suryanarayana, Tadiboina Bhaskar, Tadiboina Gopi, K Nageswararao, Ganesh, Nukasani Balaji, Padmasali corporation chairman Nandam Abaddayya, T T D trust board member Tammisetti Janakidevi, T D P Tadepalli పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, అన్నెం కుసుమ తదితరులు పాల్గొన్నారు.
దర్శనం చేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది వెళ్తున్నాం. అయితే మరి కృష్ణ భగవానుడు అంటే ధర్మం. ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తారో, ఎవరైతే ధర్మం రక్షిత రహిస్తా అనే ఆలోచన చేస్తారో వారు నిజమైనటువంటి కృష్ణుని యొక్క భగవంతుడు, కృష్ణ భగవానుడి యొక్క వారసులుగా మనం అభివర్ణించవచ్చండి. కనుక ప్రతి ఒక్కరు కూడా సమాజం కోసం ఆలోచించే వారు ఎవరైనా సరే ధర్మం కోసం ఆలోచించాలి. ధర్మంలో మానవత్వం ఉంటుంది, న్యాయం ఉంటుంది. కనుక అందరూ కూడా కృష్ణతత్వాన్ని అలవర్చుకుని ధర్మాన్ని ఆచరిస్తూ వాళ్ళ కర్మాన్ని సక్రమంలో అది కూడా ఆచరిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఆ కృష్ణ భగవానుడి యొక్క ఆశీస్సు అందరికీ ఉండాలని, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, ఇక్కడ మంచి పాలన అందించేటువంటి నాయకత్వం ఉంది, ఇంకా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొక మారు ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా తాడేపల్లి పట్టణంలో మెయిన్ రోడ్లో శ్రీకృష్ణ భగవానుడి యొక్క దేవస్థానంలో మరి తాడేపల్లి పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ భగవాన్ని విశేషమైన పూజలు చేసి మరి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి ప్రతి సంవత్సరం కూడా మరి సుందరరావు గారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు అనేక మంది ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని అందరిని కూడా ఘనంగా చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నా.
mangalagiri నియోజకవర్గం తాడేపల్లిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నారు. ఆ వేడుకలకు మమ్మల్ని అందరిని ఆహ్వానించారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా శ్రీకృష్ణుడు ఎలా ఉన్నారో, ఏం చేశారో మనం అంతా తెలుసుకొని ఆ తత్వాన్ని ఆచరిస్తే మనకి మనం ఎలా ఉండాలో తెలుస్తుంది. సమాజంలో నలుగురికి ఉపయోగపడే విధంగా, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి ఈర్ష్యా ద్వేషాలు లేకుండా ఒకరికొకరు సహకరించుకుంటూ ఉండాలనేది శ్రీకృష్ణ తత్వం. ఆ తత్వాన్ని మనం అంతా కూడా ప్రేమ తత్వం, క్షమ అన్నీ ఉన్న తత్వాన్ని, ఆ తత్వాన్ని మనమంతా ఆచరించి మనం కూడా ఉంటే సమాజంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి ఉంటే మన భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ.
ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు అనేవి అని అందరికీ భగవాను, అందరికీ దేవుడు, దేవాది దేవుడు. మరి ఆయన ఒకటే అంటారు, పాడి పంటలతో పశువులు వర్ధిల్లాలని ఆయన ప్రతిసారి కూడా ఆయన ఆ, చెప్తా ఉంటారు. అదేవిధంగా గీత చెప్పిన విధంగా గీత చెప్పిన విధంగా అదే మనం అనుసరించాలని కోరుకుంటూ నాయకులు అందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు పేరు పేరు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
మా నందం అబద్దయ్య గారు మరి గౌరవ అధ్యక్షులుగా ఈ గుడికి వేంచేసి ఉన్నారు. అలాగే తమ్మిశెట్టి జానకి గారు కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. అలాగే ఈ తాడేపల్లి ప్రజలందరికీ కూడా ఆ కృష్ణుడు ఆశీస్సులతోటి సుఖ సంతోషాలతోటి సుఖంగా ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మేమందరం కోరుకోవడం జరుగుతుంది. శ్రీకృష్ణుడు అంటేనే నేషనల్ గార్డు. ఎందుకనంటే రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, మొత్తం అంతా కూడా కృష్ణుడిని కొలవనోళ్ళు అంటూ ఎవరు ఉండరు. ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మ మార్గంలో నడవమని కృష్ణుడు ఉపదేశించిన మార్గంలో ప్రజలందరూ కూడా పయనించి ఆయన్ని ఆదర్శ ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తాడేపల్లిలో జరగటం చాలా ఆనందదాయకం. మేమందరం పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. తాడేపల్లి ప్రజలు ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ సుందరరావు గారు, భాస్కరరావు గారు, ఈ కమిటీ వాళ్ళందరూ పల్లా అందుట్లో ఈరోజు పల్లా శ్రీనివాసరావు గారు రావటం, అబద్దయ్య గారు, జానకీదేవి గారు ఇలా అందరూ పాల్గొనటం, పెద్దల సమక్షంలో వాళ్ళతో పాటు నేను పాల్గొనటం అదృష్టంగా భావిస్తున్నాను. అందుకని ప్రజలంతా, రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆ కృష్ణ భగవాన్ని కోరుకుంటూ.